Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో గ్రేవీగా చికెన్ కర్రీ, Plain biryani సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా ఈజీగా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఉప్పు, 3 స్పూన్లు కారం వేసుకొని ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత కచ్చాపచ్చాగా దంచిపెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి, పెద్దవైతే 2 సరిపోతాయి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కచ్చపచ్చగా పేస్ట్ లాగా చేయడం వల్ల మనకి గ్రేవీ బాగా వస్తుందండి. మీకు ఇష్టం లేదనుకుంటే సన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. టమోటా ముక్కలు మెత్తబడిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. ఈ చికెన్లో ఉప్పు కారం కలిపేది క్లిప్పింగ్ మిస్ అయిందండి, అందుకే నేను ఫస్ట్లోనే చెప్పాను. దీని మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత 1 స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. నేను గ్రేవీ కోసం వేస్తున్నానండి, మీకు ఒకవేళ కొబ్బరి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. స్టవ్ మీద చికెన్ కర్రీ రెడీ అవుతుంది కదా, ఇప్పుడు డైరెక్ట్గా రైస్ కుక్కర్లో Plain biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. రైస్ కుక్కర్లో గిన్నె పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసుకొని అర టీ స్పూన్ షాజీరా, ఒక బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు. ఇలా మీ దగ్గర ఏ మసాలా దినుసులు ఉంటే అవి వేసుకోవచ్చండి. కంపల్సరీ అన్నీ ఉండాలనేమీ లేదు, ఒకటి అర మిస్ అయినా టేస్ట్ ఏమీ మారదు. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే వేసానండి నేను. ఈ ఉల్లిపాయలు వేగడానికి టైం పడుతుంది కదా, ఈలోపు రైస్ నానబెట్టుకుందాము. ఒక గిన్నెలో 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ కర్రీ ఎలా ఉందో చూద్దాము. చూసారు కదా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద గ్లాస్తో వాటర్ పోసుకోవాలి, అంటే సుమారుగా పావు లీటర్ అయితే ఉంటాయి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిపోయినాయి. తర్వాత దీంట్లో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. 2-3 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద టమోటా వేసానండి నేనైతే, మరీ ఎక్కువగా వేయలేదు. తర్వాత దీంట్లో 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. టైం ఉంటే అరగంట సేపు నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని వేసుకున్నా సరిపోతుంది.
పచ్చిమిర్చి టమోటా ముక్కలు వేసినప్పుడే కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేను అప్పుడు మర్చిపోయానని చెప్పి ఇప్పుడు వేసాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ పోస్తే బిర్యానీ మెత్తగా అయిపోతుంది, రైస్ అనేది పలుగ్గా ఉండదు. తర్వాత దీంట్లో 1.5 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇదంతటిని కూడా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా రైస్ కుక్కర్లో బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ కర్రీ చూద్దాము. దీంట్లో 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు 10 జీడిపప్పు తీసుకొని మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా జీడిపప్పు పేస్ట్ వేయడం వలన ఈ కర్రీ అనేది గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూసారు కదా, చాలా వరకు ఉడికిపోయిందండి. రైస్ అయితే ఉడికింది. ఇంకా నీరు తీస్తే సరిపోతుంది. ఇంకొక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఆ రైస్ మనం పట్టుకొని చూస్తే విరిగినట్లయితే ఈజీగా ఇంకా రెడీ అయిపోయినట్లే. ఈ చికెన్లో ఫైనల్గా నేనైతే ఒక చెక్క నిమ్మరసం పిండుతున్నాను. ఉప్పు కారం ఏమన్నా ఎక్కువైనా తక్కువైనా బ్యాలెన్స్ చేస్తుంది. చూసారు కదా, చికెన్ ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది బాగా. ఇంకా అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఎసరు కూడా కరెక్ట్గా సరిపోయింది. చికెన్ చూసారా ఎంత గ్రేవీగా వచ్చిందో. మా ఇంట్లో అయితే ముక్కల కన్నా కానీ గ్రేవీ ఎక్కువగా ఇష్టపడుతుంటారు మా పిల్లలు. అందుకనే నేను గ్రేవీ ఇలా ఎక్కువగా వచ్చేటట్లు చేస్తుంటాను. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఈ చికెన్ కర్రీ స్టవ్ మీద వేసినప్పుడు మనం రైస్ కుక్కర్లో ఇది పెట్టేసామంటే ఇంకా మనం ఎక్కువ చూడనవసరం లేదు కదా. రైస్ వేసేసిన తర్వాత ఎసరు పోస్తే చాలు, ఇంకా అదే ఉడికిపోతుంది. బ్యాచిలర్స్ అయినా కొత్తగా చికెన్ కర్రీ బిర్యానీ చేసేవాళ్ళైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.